Hello అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ. అది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక కడాయిని అయితే పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలాగే సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక 1 మినిట్ పాటు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చిక్కుడుకాయనైతే ఇందులో వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయని మనం ముందే ఉడకబెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా కొంతమంది కుక్కర్లో కూడా వేస్తూ ఉంటారు. అలా చేసిన దానికంటే ఎక్కువగా ఇలా ఉడకబెట్టి మళ్ళీ కర్రీలాగా చేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కారం, పచ్చిమిర్చి ఏం యాడ్ చేయలేదు అని అనుకుంటున్నారా? ఇలా పచ్చిమిర్చితో కొంచెం దంచిన పచ్చిమిర్చి కారం అయితే వేస్తున్నాను. ఈ చిక్కుడుకాయ కర్రీలో ఇలా దంచి వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి పేస్ట్ ముందే ఆనియన్స్ వేసినప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే మాతో షేర్ చేసుకోండి. చిక్కుడుకాయ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనకి చిక్కుడుకాయ కర్రీ అయితే సింపుల్గా అండ్ ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.